Hello everyone, hi అందరికీ, నేను మీ వరుణ్. ఈరోజు మిర్చి పత్తి పంటల్లో సుదీర్ఘ అనుభవం కలిగిన శ్రీ మండాది కోటేశ్వరరావు గారిని మనం కలవటం జరిగింది. మండాది కోటేశ్వరరావు గారితో మీ Varun vasireddy ముఖాముఖి కార్యక్రమం జరుగుతున్నది. అదేవిధంగా గతంలో సొంతంగా వ్యవసాయం చేసి గ్రామ రైతులకు ఆదర్శంగా నిలిచిన మండాది కోటేశ్వరరావు గారితో ఇప్పుడు జరుగుతున్న వ్యవసాయం గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా కోటేశ్వరరావు గారిని ఇన్వైట్ చేసుకుందాం. కోటేశ్వరరావు గారు నమస్తే అండి. మరి మేము ఈరోజు మీ దగ్గరికి రావడానికి కారణం వ్యవసాయ ఆధారిత కొన్ని విషయాలు మీ నుంచి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మమ్మల్ని గౌరవించి మీ విలువైన టయాన్ని మాకు అందించినందుకు ముఖ్యంగా మీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నామండి. ఇప్పుడు జరుగుతున్న వ్యవసాయం గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలనేది మా భావన. మిర్చి పత్తి పరిస్థితి ఏమిటి, అసలు వ్యవసాయం చేయాలా వద్దా అనే ధోరణిలో రైతులు ఇంతగా ఎందుకు చింతిస్తున్నారు అనే విషయాలపై కొన్ని మీ అనుభవం కొంత తెలియపరచండి.
మిరదోటలకు నల్లి వచ్చేసింది, పత్తికేమో పుచ్చు వస్తుంది,
పత్తి కాయపుచ్చు.
కాయపుచ్చు. ఎకరానికి 4-3 క్వింటాల కాడికంటే ఎక్కువ కావట్లా. ఈ నల్లేమో నల్లి వచ్చి పెట్టుబడులు బాగా విపరీతంగా పెరిగిపోతున్నాయి. అవి కూడా గిట్టేటట్లేదు. ముందు సంవత్సరం వచ్చేకల్లి స్వభావాలకి ఎంచుకునేటట్టు ఉండారు ఎక్కువ జనం.
అయితే ఈ సంవత్సరం మిర్చి పంటల పైన చీడపీడల ప్రభావం ఏ స్థాయిలో ఉందండి?
ఇప్పుడు ఒక నెల నుంచి ఎక్కువ వచ్చేసింది నల్లి అనేది అంతకుముందు మిర్చికి కొద్దిగా వాతావరణం అనుకూలం ఇచ్చింది, కానీ ఈ నెల నుంచి ఇక అంతకుముందు పడ్డ కాపీ కానీ ఇప్పుడు పడే లైన్ లేవు.
మిర్చికి కూడా. నెక్స్ట్ అండి, మరో విషయం కోటేశ్వరరావు గారి నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొమ్మకులుడు డిసీజ్కి పర్మనెంట్గా ఏదైనా నివారణ మార్గం ఉందా?
కొమ్మ కుళ్ళుడికి నివారణ ఉందలే కానీ నల్లికి నివారణ లేదు.
కొమ్మకులుడికి పర్మనెంట్గా నివారణ ఉందండి?
నివారణ ఉంది. అమిస్టార్ నాటివ్ కొమ్మ కుళ్ళుడు కంట్రోల్ అయింది కానీ నల్లిగా అట్లా.
అంటే అమిస్టారు నాటివ్ ఈ రెండు మందులు కలిపి కొట్టడమా లేకపోతే విడివిడిగా కొట్టడమా?
దేని దానికి.
అంటే సుమారుగా ఎకరానికి ఎంత కొట్టొచ్చండి? కొంతమంది రైతులు పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు, తెలియని వారు కూడా ఉన్నారు. వారి కోసం మనం తెలియపరచడం జరుగుతున్నది.
అమిస్టార్ 200, నాటివ్ 150 గ్రాములు.
ఓకే, అంటే ఈ రెండు అయితే తక్కువ పర్మనెంట్గా అయితే తగ్గుతుంది కొమ్మకులుడు ఈ మందు వాడితే ఓకే అండి.
తగ్గుతుంది.
మరియు మిర్చి పంటల్లో ఈ సంవత్సరం ఏ విత్తనాలు బెటర్ దిగుబడిని అందించాయి, మరి ఏ విత్తనాలు తక్కువగా దిగుబడిని అందించాయి అనే విషయాలు ఏవైనా రెండు విత్తనాలు ఏవైతే ఎక్కువ దిగుబడిని అందించింది, ఏ విత్తనాలు తక్కువగా దిగుబడిని అందించినాయి అనేది కాస్త తెలియజేయండి.
ఆరుమూరు ఒకటి ఎక్కువ దిగుబడి ఎక్కువే.
దిగుబడి ఎక్కువ అందిస్తుంది,
ఏడు కాకపోతే బొబ్బర అనేది రాలేదు దానికి, అది ఎక్కువ అందించింది. సార్క్ 1 అని అది కూడా పర్వాలా, విత్తనం వేసుకోదగింది. ఈ
హార్మోర్ అండి మీరు ఫస్ట్ చెప్పింది? హార్మోరు మరియు
సార్క్ 1.
ఓకే, అవి రెండు మంచి దిగుబడిని అందిస్తున్నాయి. వాటిలో చీడపీడల ప్రభావం ఎంతవరకు ఉన్నట్లు?
దిగుబడి. చీడపీడ మామూలుగా అన్నిటికీ వస్తుంది. ఈ ఎర్రనల్లి వీటికి రావట్లేదు వాటికి వస్తుందని లేదు, మొత్తానికి వస్తుంది. అయితే దిగుబడులు వచ్చేకల్లా ఈ ఎక్కువ,
ఈ రెండు ఎక్కువ. బాగా కేతాగా ఉన్న అతి తక్కువగా దిగుబడిని అందిస్తున్న విత్తనం ఏదైనా ఒకటి చెప్పగలుగుతారండి?
సువాసనే తక్కువ పడుతుంది.
నెక్స్ట్ అసలు ఓవరాల్గా ఈ సంవత్సరం మిర్చి పంటల దిగుబడి ఏ స్థాయిలో ఉంది టోటల్గా మన మండలంలో?
స్థాయి టోటల్గా అయితే 20 క్వింటాలు అవుతాయి
తక్కువ ఎక్కువ రాని సుమారుగా ప్రతి ఎకరానికి 20 క్వింటాలు రావడం జరుగుతుంది.
సుమారుగా. ఈ ఒకళ్ళకి ఎక్కువ కానీ ఒకళ్ళకి తక్కువ కానీ టోటల్గా కొంతమంది 10 అయ్యే వాళ్ళు ఉన్నారు, కొంతమంది 30 అయ్యే వాళ్ళు ఉన్నారు, కొంతమంది 15 అయ్యే వాళ్ళు ఉన్నారు. యావరేజ్ 20 క్వింటాలు వస్తుంది.
అయితే అండి రైతులు ఈ సంవత్సరం మార్కెట్ స్టోరేజ్ యార్డుల దగ్గర ఎంతో ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. విషయం ఏంటంటే ఇన్ని సంవత్సరాల మీ సుదీర్ఘ వ్యవసాయ అనుభవంలో మిర్చి రేటు ఇంత దిగజారిపోవటాన్ని గతంలో మీరు ఎప్పుడైనా గమనించారా? అసలు కోలుకునే అవకాశాలు మిర్చి రేటు ఏమన్నా ఉంటుందా అనే విషయంపై కాస్త మాకు వివరం తెలియజేయండి.
గతంలో అంటే గతంలో రేటు తగ్గే ఉండే మాట వాస్తవం, కానీ అప్పుడు కూలి రేట్లు మందుల రేట్లు తక్కువ, బాగా తక్కువ. ఆ తక్కువ కాటాన మార్కెట్ ఒక ఒడిదుడుకు నడిచినా ఇబ్బంది లేకుండా ఉంది. ఇవాళ కూలి రేట్లు మందుల రేట్లు ఓన్లీ ఒక్కొక్క ఎకరానికి 2 లక్షలు పెట్టుబడి, ఏది కోత కాకుండానే.
పెట్టుబడి.
మందులైతే మనం మందు కట్టలు అయితే కౌలు అయితే కూలి అయితే ఏదైతే 2 లక్షలు అవుతుంది, 2 లక్షలు అవుతుంది. మరి కోతకు ఒక 50-60 వేలు అవుద్ది, మళ్ళా మొత్తం 2.5 లక్షలు 3 లక్షల దాకా అయింది. అయితే ఈ 10 ఏళ్ళు అమ్మితే రైతుకి ఏమాత్రం గిట్టుబాటు మటుకు కాదు అది. ఏదన్నా 15 ఏళ్ళన్నా అమ్మితే రైతు కొద్దిగా ఒడ్డున పడతారు. మరీ 20-25 ఏళ్ళు లేకపోయినా
అంటే సార్ 10,000 కూడా లేదంటారా?
10 ఏళ్ళ నుంచి 11 ఏళ్ళు నడుస్తుంది. అది కాయను బట్టి రకాలను బట్టి.
మరి 2 లక్షలు పెట్టుబడి అవుతున్నాడు సార్. 2 లక్షలు పెట్టుబడి అవుతున్నప్పుడు ఈ 10,000 రూపాయలు 20 క్వింటాలు అయితే ఇది పెట్టుబడికే వస్తుందిగా ఈ డబ్బులు మరి.
పెట్టుబడికే వస్తుంది. మరి ఇక కోత కూలి ఇవన్నీ ఉండేవి, మొత్తం రైతు భరాంచుకోవాల్సి వస్తుంది.
పూర్తిగా అప్పుల ఊబిలో కూరుకుపోయే అవకాశం ఉంటుంది రైతులు.
ఉంటుంది.
విషయం ఏంటంటే అండి, కొంతమంది రైతులు మేము ఖాళీగా ఉంటే భోజనం ఖర్చు మాత్రమే ఉంటుంది, వ్యవసాయం చేసి అప్పుల ఊబిలో కూరుకుపోయి మాటలు పడే పరిస్థితి ఏర్పడుతుంది, రైతులకి గుర్తింపు రావట్లేదు అని బాధపడుతూ వారు ఎక్కువ వ్యవసాయం భూమి సొంత భూమి ఉన్నప్పటికీ జామాయిలపై ఎక్కువ మొగ్గు చూపుతున్నారండి. విపరీతంగా ఈ NTR జిల్లాలో ఇప్పుడు ఎక్కువగా ఎక్కడైనా రైతులు జామాయిలు ఎంచుకుంటున్నారు. విపరీతమైన జామాయిలు ఇన్బుల్ట్ అవుతుంది భూమిలో. మరి జామాయిలు పరిస్థితి ఏంటి? జామాయిల వలన కొంతమంది రైతులు సుబాబుల వలన కానీ జామాయిల వలన కానీ భూమిలో సారం పూర్తిగా పోయి ఏమైనా అనర్థాలు ఏర్పడే పరిస్థితులు ఉంటాయేమో అని కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. ఎంతవరకు నిజం అంటారు? జామాయిల వల్ల రైతులకు మెరుగే ఉంటుందా? మిర్చి పత్తి పంటల కన్నా జామాయిల వల్ల టెన్షన్ లేకుండా మెరుగే ఉంటుందా అనే దాని గురించి కాస్త తెలియజేయండి.
జామాయిలు వచ్చేకల్లే భూమి కూడా అంత బలపడదు. జామాయిలు వచ్చేకల్లే భూమి కూడా అంత బలపడదు. ఒక సుబాబులకే బలపడిద్ది, ఆ భూమి జామాయిలకే దెబ్బతింటది, సుబాబులకు మట్టికి బలపడిద్ది బాగా.
దెబ్బతింటది భూమి.
అయితే వచ్చేకల్లే ఏమైందంటే ఇటు లంక ఆవులు ఇక్కడ మన ఏరియాలో లంకావులు కోతులు ఉండి సుబాబుల్ని కొద్దిగా మట్టికొచ్చినప్పుడు మెత్తటి ఇగురు వచ్చినప్పుడు ఏం చేస్తున్నాయి అంటే అవి ఉంచుకొని తింటున్నాయి. ఈ లంకావులు వచ్చేకల్లే కొద్దిగా సైజు వచ్చేకల్లే తాట బిక్కొని తింటున్నాయి. దానికోసం అని ఈ జామాయిలు ఎంచుకుంటున్నారు ఎక్కువ శాతం. జామాయిలు ఎంచుకోవటంలో గొడ్డు దాన్ని ఏం చేయలేదు, తిరిగి కోతి ఏం చేయలేదు అది. అందుకని కొద్దిగా జామాయిలు ఎక్కువ ఎంచుకుంటున్నారు. ఇవాళ కొద్దిగా మార్కెట్లో కూడా అది ఎక్కువ నడుస్తుంది అనేది అవగాహన. సుబాబుల మీద పెచ్చు నడుతుందని మార్కెట్.
సంతోషం అండి. మా రైతులకి, వ్యూవర్స్కి, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి ఎన్నో విషయాల పట్ల కొంత అవగాహన కల్పించినందుకు మా ఛానల్ తరపున మీకు అభినందనలు తెలియజేస్తున్నాము. చూశారు కదండి, నమస్తే. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. పత్తి మిర్చి పంటల పట్ల ఏదైనా పెట్టుబడి కూడా రాని పరిస్థితులు. మిర్చి పొలం నుండి దిగుబడి బాగా వచ్చినప్పటికీ దిగజారిపోయిన రేటు వలన మళ్ళీ అప్పులే రైతులకు బహుమతులుగా మారాయి. ఇటువంటి విషయాలను గమనించి తిరిగి మిర్చి రేటు పునరుద్ధరణ చేయాలని, రైతులలో నమ్మకాన్ని బలాన్ని నింపాలని, ఉపయోగపడే మంచి పథకాలను రైతులకు అందజేయాలని, అన్నదాతలను కాపాడాలని, అప్పుల ఊబిలో పోరాడుతూ సర్వం కోల్పోతున్న రైతుల పట్ల కృతజ్ఞతాభావంతో మెలగాలని, సమాజం పట్ల బాధ్యతగా ఉండాలని ఆశిస్తూ ప్రతి ఒక్కరూ దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి మరియు కొత్తవారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి పనులకై మన వెన్ను తట్టి ముందుకు నడిపిస్తున్న పెద్దలకు పాదాభివందనం చేస్తూ మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. మీ Varun vasireddy. నమస్తే.
నమస్తే.